తుమ్మలపేట గ్రామంలోని ఆలహరి ఫానీకి చెందిన ప్రైవేట్ స్థలాన్ని రోడ్డుకు వదలాలని లేకపోతే అతని ఇంటిని కూల్చివేస్తామని సర్పంచ్ కొమరి ప్రసన్న భర్త శ్రీనివాసులు బెదిరింపులకు పాల్పడుతున్నారని రోడ్డులో గృహ నిర్మాణం చేసిన ఆలహరి చెట్టేకి మద్దతుగా తమ ఇంటిని పడగొడతామని బెదిరిస్తున్నారని బాధితులు వాపోతున్నారు ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో సర్వేయర్ చే సర్వే చేయించి న్యాయం చేయాలని రోడ్డుపై ఉన్న గృహ నిర్మాణాలను నా పేరు పనికుమార్ మాది నెల్లూరు జిల్లా కావలి మండలం తుమ్మలపండు పంచాయతీ అండి మాది మాకు రెండు వేల ఎనిమిదిలో మా గ్రామంలో డెబ్బై రెండు ఇల్లు ఉన్నాయని డెబ్బై రెండు ఫ్లాట్లు ఇచ్చారు సార్ గవర్నమెంట్ వాళ్ళు అయితే రెండు వేల పదిలోనే మేము అలహరి చిట్టుబాబు అనే అతను థర్టీ ఫీట్ రోడ్డు ఆక్రమించి ఇల్లు కట్టేశారు సార్ అయితే మేము రెండు వేల పంతొమ్మిదిలో మా స్థలంలో మేము ఇల్లు స్టార్ట్ చేశాము సార్ మధ్యలో మా నాన్నగారు చనిపోవడం వల్ల మనీ లేక రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో మళ్ళీ ఇల్లు స్టార్ట్ చేశాం సార్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మాకు అప్పుడు మా మామూలు మా అద్దులు ఒక మేము కట్టుకున్నాం సార్ మాకు దారి లేకపోతే మా పక్కన ఫ్లాట్ మా బంధువులు సార్ వాళ్ళ కాడ దారి తీసుకున్నాం సార్ మేము ఆ కొంచెం దారి చూపించి మీరు రోడ్డు ఆక్రమించారు అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్ అప్పుడు డాంచి మేము ఆ తర్వాత సీఏ గారు వాళ్ళు వచ్చి చూశారు సార్ ఎమ్మెల్యే గారు చెప్పారని సీఏ గారు వర్క్ ఆపండి అంటే మేము అప్పుడు దాని వర్క్ ఆపేస్తున్నాం సార్ వర్క్ ఏం చేయించట్లేదు కానీ ఏమైందంటే వాళ్ళందరూ చెప్పేశారు సార్ మీరున్నారు అనేసి అయితే ఇప్పుడు ఏం చేస్తా అంటే ఎమ్మెల్యే గారు అత సార్కి తెలుసో తెలియదో మాకు తెలియదు సార్ వీళ్ళు లోకల్ సర్పంచ్ సార్ వాళ్ళ వై సర్పంచ్ వాళ్ళ వైఫ్ వాళ్ళ హస్బెండు శ్రీనివాసులు గారు మాకు నిన్న ఫోన్ చేశారు సార్ ఫోన్ చేస్తే వెళ్ళి కలిసాను సార్ మర్యాదగా ఆ సార్ వచ్చేసి ఇప్పుడు మా వాళ్ళ అలారి చిట్టిబాబు అనే ఇంటి వెనక మా ఇల్లు సార్ అక్కడ నుంచి కాలేజ్ రోడ్డు అనే ఒకటి సార్ కాలేజ్ దాకా మేము ఇల్లు రోడ్డు చూపి చూపించమన్నారు సారు మేము అవన్నీ పగలు అన్నారు సార్ నేను ఉండేసి ముందు థర్టీ ఫీట్ రోడ్డు ఉంది కదా సార్ అది చూపి కానీ ఇదేం సార్ మా స్థలాల్లో మీరు చూపించేది అని అడిగాను సార్ ఆ రోడ్డు కాదమ్మా ఇదమ్మా రోడ్డు అంటున్నారు సార్ ఇప్పుడు ఉండే రోడ్డు ఎందుకు రెండు వేల ఎనిమిది నుంచి రోడ్డు ఉంది సార్ అక్కడ థర్టీ ఫీట్ రోడ్డు ఇప్పుడు వచ్చి మాకు ఇచ్చిన గవర్నమెంట్ మాకు ఇచ్చిన ఫ్లాట్లో రోడ్డు చూపించి ఇదే రోడ్డు అంటే ఎట్లా కుదారు సార్ మొత్తం ప్రహరీ గోడలు ఇల్లు కట్టుకున్నారు సార్ దాంట్లో అవన్నీ కాదని చెప్పి వాళ్ళ మూడిల్లు కోసం వాళ్ళు ఆక్రమించి కట్టుకున్న మూడిల్లు కోసం అది రోడ్డు కాదు మీదే రోడ్డు అని చెప్పి మమ్మల్ని ప్రెషర్ పెట్టి చేస్తున్నారు సార్ ఎమ్మెల్యే గారు మీరే చూసి మమ్మల్ని పరి పరిశీలించి ఇక్కడికి వచ్చి చేయండి సార్ న్యాయం చేయండి ఏది న్యాయం అయితే అదే చేయండి సార్ అంతేగాని ఇట్లాగా మీరు అక్కడ జైలు చెప్పారని చెప్పి వీళ్ళు వచ్చి ఇవాళ నాలుగు గంటల దాకా టైం ఇచ్చారు సార్ మాకు నాలుగు గంటల లోపు కానీ మీరు నాకు ఎవరి శాతయినా ఫోన్ చేపించి చెప్పికిపోతే నేను మీ అది పగల కొట్టేస్తానని చెప్పి మాకు వార్నింగ్లు ఇస్తాను సార్ ఈ మూల నుంచి ఆ మూల దాకా పగలు కొడతానని ఉంది ఆ రోడ్డు ఉంది కదా ఆ రోడ్డు ఉండేదాన్ని అది ఏందో మాకు చెప్పమండి అది రోడ్డు కాదని నిరూపించి తర్వాత మా దాంట్లో రోడ్డు చూపిమనండి నేను ఒప్పుకుంటా ఉండే రోడ్డు నాకు వదిలేసి వాళ్ళు ఆక్రమించిన వాళ్ళు వాళ్ళ జోలికి వెళ్లకుండా మావేందుకు వస్తున్నాం అదేం సార్ అది మేము ఆ రోజు సదుకుపోయామని ఈ రోజు మాకు ఎంత చేస్తున్నారు సార్ మీరే చెప్పండి న్యాయం చేయండి సార్ ఏదైనా కానీ లేదు సార్ లోకల్ మన మండల్ సర్వేయర్ గారికి చెప్పేసి కొంచెం సర్వే చెప్పింది సార్ ఇవన్నీ ఈ ఫ్లాట్లు కానీ అట్లా పడితే అట్లా అమ్మేసుకొని అతను ఆ రోజుల్లో ఎవరు అడగలేదు ఇక్కడ మూడు గుళ్ళు ఏమి ఉండాలి సార్ ఒక గుడి శివాయిలో కట్టి మొత్తం అతను అమ్ముకున్నారు సార్ అవన్నీ కానీ రావాలి కదా సార్ ఇప్పుడు మా అంటే మా స్థలంలో మేము ఇల్లు కట్టుకున్నట్టే మీరు కబ్జా చేశారని చెప్పి మా మీద పడుతున్నారు సార్ అవన్నీ కొంచెం చూసి న్యాయం చేయండి సార్